నీకు ఒక అబ్బాయిని సెట్ చేస్తాను, నాకు నా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, ఆయనకు ఫుల్ పైసలు ఉన్నాయి, ఆయన ఆయనతో ఇట్లా రిలేషన్లో ఉంటే అంటే ఆయన సెట్ చేసుకుంటే నీ ఫ్యామిలీ అంతా కూర్చొని తినొచ్చు, నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు అని అని చెప్పేసి మాటలు చెప్పడం కానీ నాకు.
మొన్న కదనే వేరే వాళ్ళు చాటింగ్ చేస్తుందంటే అవునన్నా చేస్తుందని తిట్టిపించినావు నాతోనే.
ఉమ్.
మరి ఇప్పుడు నువ్వు ఎట్లా చాట్ చేయమన్నావు వేరే వాళ్ళతోనే? మొత్తం అన్ని స్క్రీన్ షాట్లను చూపిస్తుంది అన్నది.
నువ్వు అబద్ధాలు చెప్పక, ఇంకా చెప్పింది చాలు.
నాకేం అవసరం నేను అబద్ధాలు చెప్పేకి? నీకు అట్లా
నా నెంబర్ ఎందుకు ఇచ్చినావు?
అసలు మీకు ఏమవుతుంది?
నేనెందుకు ఇస్తా?
అప్పుడప్పుడు బాగుంటారు, కలిసి ఉంటారు, ఇవన్నీ ఎందుకే మీకు అసలు?
నేనేం చేసినా అన్న? మీరున్నట్టు నేనెందుకు చెప్తాను నా పిల్లకి?
అవును, చెప్పాల్సిన అవసరం లేనప్పుడు ఎందుకుంటా Chitti ఆడ? అది ఎవరు మరి? అది ఎవరు చేసిండు? నేను చేసిండా? దయ లేకుంటే దయం వచ్చి ఇట్లా చేసిందా? Chitti నాకు కోపం తెప్పేకే, ఉంటే ఉన్నది ఉన్నట్టు
ఈయన
అన్న నేనెందుకు చెప్పిస్తా అన్న?
చెప్పేవే. సో నాకు సీరియస్, నేను సీరియస్ చెప్తున్నా, ఈ మధ్య మాకు చాలా చిరాకు దొబ్బిస్తున్నారు మీరు. మరి వాడు ఎట్లా చెప్తాడు Chitti, నాకు చెప్పవా?
అది నాకు తెలియదన్న, మీరు మాట్లాడుకో, నేను చెప్పలే, నా క్యారెక్టర్ కూడా కాదు అన్న.
మీకు మజాకులు అవుతుందో నాకు అర్థం కాదు.
నేను కామెడీ చేస్తున్నా అన్న, అంతే సీరియస్ మ్యాటర్లో నేనెందుకు కామెడీ చేస్తాను?
మరి
అదే మీరు నన్ను బ్లేమ్ చేయకండి Naini, ఫస్ట్ నీకు చెప్తున్నా, నన్ను బ్లేమ్ చేయకు Naini. నేనేం చెప్పలే, నేనేం చెప్పలేదు Naini.
చెప్పినావు Chitti, నువ్వే చెప్పి ఇప్పుడు
నాకు అసలు నీతో ఈ టైంలో
అన్న నేను
చెప్పలేదని అంటున్నావు.
ఈ టైంలో అసలు ఎందుకు పెట్టుకుంటాను నీతో ఈ పంచాయతీ చెప్పవా నాకు?
చెప్పలే అన్న. నా
చెప్పింది వాడు ఎట్లుండే Chitti, నేను అది చెప్తున్నా, నువ్వు ఏడిసి ఏమొస్తా చెప్పవా నాకు?
నాకేం అవసరం అన్న? ఇప్పుడు మీరు ఏమన్నారు? నాకు కొడుతుంటే అని చెప్పినారు, ఎందుకు కొడతారు అన్న? నేను చెప్పినాను ఏమన్నా చూసినారా మీరు?
కొడదామన్నా కొట్టలేను, చేయలేదు నాకు.
ఎందుకు కొడతారన్నా?
కొట్టు మరి, నా క్యారెక్టర్ కదా ఆడ బయట.
నిన్ను కొట్టాలా ఫస్ట్ పీకడానికి ఉన్నావా మరి? అది చెప్తే చేస్తావా?
సరే వంశీ, నా ప్రాబ్లం నేను శ్రీప్రభ వాళ్ళతో చెప్పుకొని సార్ట్ అవుట్ చేస్తాను.
ఆయన చెప్పినా ఇదే అంటాడు, ఏం చేస్తాడు
ఏం చెప్పాడు, అది ఎందుకు చేసినావు అని చెప్పి గట్టిగా అడుగుతాడు.
మరి? అడుగు చెప్పు మరి దానికి ఎందుకు అడిగింది అది అట్లా.
నువ్వెందుకు స్టాండ్ తీసుకోవో ఏమో ప్రతిసారి నా టాపిక్లో. Hello guys, welcome back to the our channel Naini Tho Muchatlu. So time వచ్చే టైం ఎంత అవుతుంది అని అంటే ట్వెల్వ్ థర్టీ సిక్స్ అవుతుంది. కనిపిస్తుందో కనిపి ట్వెల్వ్ థర్టీ సిక్స్ అవుతుంది. సో ఇప్పుడు వీడియో నా పక్కన ఉంటూ నా ఫ్రెండ్ అని ఇట్లా చేస్తారని నాకు తెలీదు. And first of all topic మ్యాటర్కి వస్తే డైరెక్ట్ ఏం చెప్పను. నా Chitti ఉంటుంది కదా, నేను Chitti చిల్లన్న మా తమ్ముడు నలుగురం ఒకటే దగ్గర ఉంటాం. సో Chitti ఏం చేస్తుంది అని అంటే నన్ను టెస్ట్ చేయాలనో ఇంకొకట ఇంకొకట నాకు తెలీదు. సో ఏమని అంటుంది, నీకు ఒక అబ్బాయిని సెట్ చేస్తాను, నాకు నా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, ఆయనకు ఫుల్ పైసలు ఉన్నాయి, ఆయన ఆయనతో ఇట్లా రిలేషన్లో ఉంటే అంటే ఆయన సెట్ చేసుకుంటే నీ ఫ్యామిలీ అంతా కూర్చొని తినొచ్చు, నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు అని అని చెప్పేసి మాటలు చెప్పడం కానీ నాకు.
నా నెంబర్ ఆయనకి ఇవ్వడం, ఆయన నెంబర్ నుండి నాకు కాంటాక్ట్, నాకు ఫోన్లు రావడం, నాకు మెసేజ్లు ఊకే రావడం, నాకు అసలు ఇంట్రెస్ట్ లేకపోయినా సరే నేను బ్లాక్ చేసిన ఎన్ని నెంబర్ నుంచి రావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు చిట్టికి ఎందుకు నా క్యారెక్టర్ ఇట్లా చేయాలి అని అనుకుంటుందో తెలియదు. ఫస్ట్ నా నెంబర్ ఇవ్వడం తప్పు. అండ్ నాకు ఇట్లా నాకు వంశీ ఉన్నాడని తెలుసు, నేను వంశీ రిలేషన్లో ఉన్నామని తెలుసు టూ ఇయర్స్ నుండి, అయినా చిట్టి ఇట్లా చేసింది. ఇప్పుడు డైరెక్ట్ వంశీకి చెప్పి దాని తర్వాతకి చిట్టికి కూడా చెప్దాము, చిట్టిని కూడా పిలిపిద్దాము అని చెప్పేసి అని అనుకుంటున్నా. సో వంశీకి కాల్ చేసి రామని చెప్తాం. హలో వంశీ, ఆఫీస్ రూమ్లోకి రా.
ఎందుకు? ఆఫీస్ రూమ్లో వద్దు.
మజాక్ లేకు, సీరియస్ టాపిక్ ఇక్కడ రా. రా వంశీ, జల్దీ లాగ్ చేయకు.
సలాం అలైకుం. క్యారే బేటే, అమ్మాయి కెమెరాలో పెట్టుకున్నా.
చిట్టి కాల్ చేయి.
దేనికి
ఎందుకు అని అంటే మాట్లాడాలి.
మరి? చిట్టితో మాట్లాడుకుంటున్నాను నేను పిలిచినాను.
నేను కూడా నువ్వు కూడా మాట్లాడాలి.
అట్లా వద్దు చెల్లె ముందు అవన్నీ చేయొద్దు.
నీకు ఎంతసేపు అదే ఉంటుందా?
హే సిరి, కాల్ చిట్టిగాడు ఆన్ స్పీకర్. నీ ఫోన్ వస్తుందా?
హేళన చేస్తాను చూడండి.
ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ ఎవడు అమ్ముకోమన్నాడు మరి?
నిజం చెప్పు, గుండెల మీద కొట్టేసుకొని చెప్పు, వీడియో పర్పస్లో మీరు ఇప్పించారో లేదా? Chitti పైకి రండి, పైకి రా
ఆ, ఏడ పైకి?
ఆఫీస్ రూమ్లోకి.
సరే.
నువ్వురా, నీకుందిరా పని పాటలేదా నీకు? ఎట్లా ఎట్లా కనిపిస్తున్నాం మేము?
నేనేం చేస్తా?
మజాక్. ఏమైంది?
నీకు ఆల్రెడీ ఒక టాపిక్ డిస్కస్ చేసిన చిట్టి గురించి, అదే టాపిక్ గురించి.
ఇప్పుడు ఎందుకే కెమెరా పెట్టి మళ్ళీ దాన్ని ఇది చేయడం?
ఎందుకో ఆమె కెమెరా పెడతానని నిజం చెప్తుందేమో అని. ఎంతసేపు ఉన్న అడిగినా వద్దు వద్దు అని ఉన్నదిగా.
నేను ఎన్ని చేయొద్దమ్మా కెమెరా పెట్టి, గలీజ్ ఉంటుంది అది.
ఏం ఏం చిల్లన్న వరకు కూడా ఈ టాపిక్ పోలేదు.
మళ్ళీ అది ఫీల్ అయితే ఫీల్ అవుతారే అని
మరి ఇప్పుడు నా క్యారెక్టర్ నాకు ఆమె ఊకే కాల్స్ మెసేజెస్ వస్తున్నాయి కదా ఆమెకు వచ్చినట్టే.
నీకు ఉండాలి ఫస్ట్. మరి అట్లాంటప్పుడు నువ్వు ఇదంతా ఆలోచించేటప్పుడు ఉండాలి. అది చేసే ముందు నువ్వేం చేయవు, అదే బాధ నాకు.
నేనేం చేసినా
ఏం చేయలేని ఉంటుంది.
అంటే ఏమన్నా చేయాలా?
ఏదో ఓవర్ యాక్టింగ్ వద్దు. చేయవు ఇన్ the sense ఏదైనా చెప్పడమో అవతలోడికి ఎక్స్ప్లెయిన్ చేయడమో అవన్నీ ఉండాలి. అన్నీ సేవ్ చేసి పెట్టుకోవడాలి ఇవన్నీ కాదు, చేసే ముందు ఉంటుంది అవన్నీ. చేసేవన్నీ చేసుకుంటాం, మళ్ళీ అది ఇది అంటది.
వచ్చింది అడుగు.
చెప్పు, నన్ను పైకి పిలిచావు,
చెప్పాక ఏమైందంట? ఏంది
ఏమైందన్నా?
మొన్న కదనే వేరే వాళ్ళు చాటింగ్ చేస్తుందంటే అవునన్నా చేస్తుందని తిట్టిపించినావు నాతోనే. మరి ఇప్పుడు నువ్వు ఎట్లా చాట్ చేయమన్నావు వేరే వాళ్ళతోనే?
నేను ఎప్పుడు చేయమని చెప్పినా?
వాడు బాగా ఉన్న ఉన్నోడు, మంచిగా పైసలు ఉన్నోడు, సెట్ చేసుకో లైఫ్ సెట్ అయిపోతుంది, వంశం నేను రోజులు చూసుకుంటాడు అని అన్నావంట.
ఎవరు నేనా అన్న? మీ అట్లా అంటానా అన్న? నా క్యారెక్టర్దా?
నువ్వు అనవు, నా నాకు అదే అర్థమైంది, కానీ ప్రూఫ్లు ఉన్నాయి ఆడ దాని దగ్గర మొత్తం అన్ని స్క్రీన్ షాట్లను
ఏం ప్రూఫ్లు ఉన్నాయి?
నువ్వు అబద్ధాలు చెప్పకు, ఇంకా చెప్పింది చాలు.
చూపిస్తుంది అన్నది.
నాకేం అవసరం నాయన అబద్ధాలు చెప్పేకి? అన్న నేను ఏం చెప్పినా చెప్పాను ఒక మాట.
అదే అంటున్నానే, ఏం చెప్పినా అంటే అది అది మెసేజ్లు అన్నీ చూపిస్తుంది నాకు.
నేను అబద్ధం చెప్పింటే నీకు చూపించిన కదా.
మొన్నటిదంటే మనం మజాక్ చేసినాం, అది వదిలేసేయి అని ఇప్పుడు మెసేజ్ చూపిస్తుంది, అన్నీ చూపించి ఇగో చిట్టి ఇట్లా మాట్లాడమన్నది, ఇట్లా మాట్లాడిపించింది అన్నీ అని చెప్తుంది.
ఏం మెసేజ్? ఏ అవును అది కామెడీ నేనే చెప్పి
నువ్వు చాట్ చేసినావు మరి అది చాట్ చేసిందా?
ఏమా ఏం ఏం మాట్లాడిపోయమని చెప్పినా?
నువ్వే చెప్పినావంట కదా వాడికి డబ్బులు ఉన్నాయి వాడు నాకు తెలిసినోడు అని.
ఒక్క నిమిషం, టాపిక్ వంశీకి తెలుసు, నువ్వు చెప్పు. ఇంకా
ఏం చెప్పాలి నాయని?
ఎందుకు ఇంకా ఆ ప్రూఫ్లు కూడా చూపించిన, నువ్వు చార్జ్ చేసింది నువ్వు నాకు చెప్పలేవా?
ఏం ప్రూఫ్లు ఉన్నాయి? ప్రూఫ్ ఏముంది? ఏమని చెప్పినా?
ఏమంటారు, ఎన్ని ఎన్ని రోజులు అంటే ఇట్లుంటావు, సఫర్ అవ్వకుండా ఫ్యామిలీ కోసం కష్టపడుకుంటా నువ్వు ఒక్కదానివి, వంశాన్ని ఇంకెంతసేపు అంటే చూసుకుంటాడు, నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు చాలా ఫుల్ పైసలు ఉన్నాడు, నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, నీ లైఫ్ అంతా ఇక సెట్ అయినట్టే, నీ ఫ్యామిలీని చూసుకుంటారు, కూర్చొని తినొచ్చు నువ్వు, ఇంకా వదిలేసేయి,
ఇవన్నీ నేను చెప్పినా? అన్న ఉండంగా నేనెందుకు చెప్తాను నేను అట్లా?
ఆగు, ఏమంటారు ఇది ఆయనకు ఆయనతో మాట్లాడు, చెయ్యు, టైంపాస్ కన్నా మాట్లాడు, వంశాన్నతో ఉంటే ఉంటివి అని చెప్పేసి మాట్లాడలేవా నాతోనా?
నేనెందుకు చెప్తా నీకు అట్లా?
నా నెంబర్ ఎందుకు ఇచ్చినావు?
అసలు మీకు ఏమవుతుంది?
నేనెందుకు ఇస్తా?
అప్పుడప్పుడు బాగుంటారు, కలిసి ఉంటారు, ఇవన్నీ ఎందుకే మీకు అసలు?
నేనేం చేసినా అన్న? మీరున్నట్టు నేనెందుకు చెప్తాను నా పిల్లకి?
అవును చెప్పాల్సిన అవసరం లేనప్పుడు ఎందుకుంటే చిట్టి ఆడ? అది ఎవరు మరి? అది ఎవరు చేసిండు? నేను చేసిండా దయ లేకుంటే దయం వచ్చి ఇట్లా చేసిందా?
ఆ పిల్ల ఆ పిల్ల ఫోన్లో నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తాను నాకు అర్థం కాలే.
చాటింగ్లు కిటి ఇవన్నీ ఆ పిల్ల ఫోన్లో కాదు, నీ ఫోన్లోదే ఆ పిల్ల తీసుకొని నాకు చూపించింది దట్టు. ఇంకా మళ్ళీ అవన్నీ మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడిపించింది.
నా ఫోన్లో నా ఫోన్లో నేనేం మాట్లాడిపించినా అన్న?
నా అబ్బాయితో మాట్లాడించినవా లేదా అని అంటుంది అంటుండు.
నీ నేనెప్పుడు మాట్లాడిపించినా?
మరి మాట్లాడిపించినట్టు ఆడు ఉంది కదా, నువ్వు చెప్పినావు అంటుంది అది. మరి చెప్పినావని చెప్పి చూపించింది అన్నీ నాకు, ఇట్లా మాట్లాడిపించింది, అది కూడా మాట్లాడింది అని.
నేనెందుకు చెప్తా అన్నా?
మరి ఎవడు మాట్లాడింది? నేను మాట్లాడినా? మరి నేను చాటింగ్ చేసినానా?
నేనెందుకు చెప్తా అన్న? నేనెందుకు చెప్తా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకేం వస్తుంది అన్న?
నాకేం తెలుసు అది నువ్వు చేసినావని చెప్తుంది, అందుకే మరి నువ్వు చేసినావని దాంట్లో చాటింగ్లో ఉంది.
ఒకవేళ నేను చేసి ఉంటే నేనంతకు నేను వచ్చి చెప్పను వంశీ నీకు.
చేస్తే నేను చేసుకుంటా కానీ నీ ఫోన్లో నేనెందుకు చేస్తాను? నీ నీ నీకు అట్లా చెప్తే నాకేమొస్తా?
మరి అదే కదా ప్రాబ్లం. ఇప్పుడు కలిసి ఉన్నప్పుడు మీరు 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 ఏదైనా చేసుకున్నప్పుడు చెప్పి సావాలి. అది అది ఏంటిది అది? లేదా మళ్ళీ ఏదైనా నా మీద ఏదైనా చేస్తున్నారో చెప్పండి.
ఏం చేసుకున్నా? ఏం చేసుకున్నా నేను?
మరి అది ఎట్లా చెప్తుంది నువ్వే చేసినావని? వాడు ఎట్లా చెప్తున్నాడు చాటింగ్ చేసినోడు నువ్వు నువ్వు తెలుసని?
ఆహా, చాటింగ్ చేసినోడు కూడా నా పేరు చెప్పినాడా?
మరి వాళ్ళు అలా నీ ఫ్రెండ్ అని చెప్తున్నాడు అంటుంటే నువ్వే
నువ్వే కదా
నా ఫ్రెండ్
చెప్పమన్నావు అని చెప్తుంది అది. మరి నువ్వు చెప్పినందుకే వాడితో చాట్ చేసినా అంటుంది, వాడు ఫోన్ లేదు దొబ్బుతున్నాడు అంట.
ఎవరైనా నేనెందుకు చెప్తా ఆమెకి?
పైసలు ఉన్నోళ్ళు ఈయన
చిట్టి నాకు కోపం తెప్పేకే, ఉంటే ఉన్నది ఉన్నట్టు చెప్పేవే.
అన్న నేనెందుకు చెప్పిస్తా అన్న?
సో నాకు సీరియస్, నేను సీరియస్ చెప్తున్నా, ఈ మధ్య మాకు చాలా చిరాకు దొబ్బిస్తున్నారు మీరు.
నేను చెప్పేది నువ్వు ఫస్ట్, నాకు కొట్టేదాకా చేసుకోకూడదు. అసలు అది నార్మల్గా లేపని చేయలేపని, నాకు అంత చిరాకు దుబ్బేయకండి. నాకు ఏంది ఇది రాత్రి ప్రతిరోజు పంచాయతీ? మొన్న నువ్వే ఆ మాట మళ్ళీ నువ్వే ఇట్లా చేయించినావు అంటది అది.
అన్న అది ప్రాంక్ అన్న, ఇది రియల్ లైఫ్లోనే అట్లా సెట్ చేసేదాన్ని కాదన్న, నా క్యారెక్టర్ కూడా కాదు.
అది నాకు తెలుసు, మరి అది ఎందుకు వచ్చింది, మరి వాడు ఎందుకంటే అంట అది చెప్పు నాకు అంటున్నా నేను.
ఎవరు
మళ్ళీ ఎవరంటది ఇది ఎవడ్రా రాముడు
అన్న? నేను ఎవరితో మాట్లాడుతుండే
మీ ఫ్రెండ్ ఎవరో నువ్వు నాకు చెప్పలేవా?
నువ్వు ఎవ్
మీ ఫ్రెండ్ ఎవరో పైసలు ఉన్నోళ్ళు సెట్ చేసుకోమని చెప్పి లైఫ్ వంశను వదిలే అని చెప్పి వంశను ఉంచుకున్నా కూడా సైడ్కి అట్లా పెట్టుకో అని చెప్పేసి.
నేను చెప్పలే నైని, నేను చెప్పలే నైని
వంశీ నీకు చాటింగ్స్ అవన్నీ చూపించినా కదా, ఆయన నెంబర్ కూడా చూపించిన కదా, ఈమె ఆయనతో ఏం చాటింగ్ చూసిందో కూడా నేను ఫోటో తీసుకుని మరి నీకు చూపించినా కదా.
అన్న. మీరు వంద మాట్లాడినా కూడా నేను చెప్పలే అన్న.
నాకు కోపం. మరి వాడు ఎట్లా చెప్తాడు Chitti, నాకు చెప్పవా?
అది నాకు తెలియదన్న, మీరు మాట్లాడుకో, నేను చెప్పలే, నా క్యారెక్టర్ కూడా కాదు అన్న.
మీకు మజాకులు అవుతుందో నాకు అర్థం కాదు.
నేను కామెడీ చేస్తున్నాను అన్న, అంతే సీరియస్ మ్యాటర్లు నేనెందుకు కామెడీ చేస్తాను?
మరి ఇది
పిచ్చిదాన్న నేను.
కామెడీలానే ఉంది Chitti. మరి నాకు నువ్వు అది ఎందుకు చెప్తుంది, అది ఎట్లా చూపిస్తుంది ఇవన్నీ? మరి అది నేను పిచ్చోనిలా ఉన్నానా నీకేమన్నా?
ఈ టాపిక్ ఈరోజు కాదు వంశీకి, నిన్న చెప్పిన నైట్
నువ్వే అన్నీ కలిసి ఉండి నువ్వే మంచి చూసుకుంటావు అంటే
నువ్వు ఎప్పుడైనా అన్నా ఎప్పుడైనా చెప్పుకోలే అన్న, నాకు తెలుదు. ఆ పిల్ల ఏం చేసినా నేను వచ్చి మీకు చెప్పేదాన్ని. ఆమె దాంట్లో నేనెందుకు చెప్తా? వంశన్న నీకు సెట్ కాడు, నువ్వు డబ్బులుండే ఆయన సెట్ చేసుకొని నేనెందుకు చెప్తా అన్న?
చెప్పినావు. అరే మాటలు చేంజ్ చేస్తుందిరా, నీకు చూపించిన
నాకు కోపం వస్తుంది. నాకు అసలు నేను ఏం నాకు
నేనేం చేయలే అన్న,
కదా, నువ్వు నమ్మినా
కొట్టాలన్నంత
అన్న నేనేం చేయలే
నమ్మకపోయినా
ఇదవుతుంది తెలుసు అసలు.
అన్న. ఎందుకు కొడతారన్న? నేనేం చేసినాను
నిన్ను చూసుకుంటావు అనే Chitti నార్మల్గా మీకు అన్నీ చెప్పేది, నేను జాగ్రత్తలు చెప్పుకుంటూ ఉంటా. మీరు మరి ఇట్లా చేస్తావా Chitti, మరి ఇంత దారుణంగా?
అన్న? మీరు వంద సార్లు అడిగినా నేనేం చేయలే అన్న. మీరు నన్ను బ్లేమ్ చేయకండి Naini. ఫస్ట్ నీకు చెప్తున్నా, నన్ను బ్లేమ్ చేయకు Naini. నేనేం చెప్పలే, నేనేం చెప్పలేదు నైని
చెప్పినావు Chitti, నువ్వే చెప్పి ఇప్పుడు
నాకు అసలు నీతో ఈ టైంలో
అన్న, నేను
చెప్పలేదని అంటున్నావు.
ఈ టైంలో అసలు ఎందుకు పెట్టుకుంటాను నేను ఈ పంచాయతీ చెప్పవా నాకు?
చెప్పలే అన్న. నాకేం తెలుసు అన్న?
నాకు ఏం అవసరం చెప్పు?
అన్న నేను చెప్పలే అన్న, నన్ను బ్లేమ్ చేయకండి మీరు ఊరికనే. ఒకటే రూమ్లో ఉంటే నాదే తప్పన్న ఏమన్నా?
చేసేవన్నీ చేస్తుంది అన్నీ పెద్ద అమ్మ మామూలు పంచాయతీలు చేస్తుంది అన్నీ మళ్ళీ ఇట్లా చెప్తుంది. ఇంకా నన్ను ఏం చేయమంటావు? ఏమనంటే ఇంక నేను ఏం చేయలేను, అదే బాధ నాకు. కొడదామన్నా కొట్టలేను, చేయలేదు
ఎందుకు
కొట్టు మరి,
నాకు.
కొడతావన్నా?
నా క్యారెక్టర్ కదా ఆడ బయట.
నిన్ను కొట్టాలా ఫస్ట్ పీకడానికి ఉన్నావా మరి? అది చెప్తే చేస్తావా?
నేను చెయ్యలే వంశీ, అదే చేసింది.
అవును అది చేస్తే నువ్వు పక్క నుండి చూస్తుంటావా అట్లే ఎడ్డి బొమ్మలక్క? నాకు చెప్పావా వచ్చి?
ఎంబడి వచ్చే కదా నీకు చెప్పింది, చూపించింది.
ఎంబడే వచ్చి చెప్పినావు, అప్పుడు చెప్పాలి, అప్పుడే వచ్చి కొట్టేటోండి. మరి ఏదో మళ్ళీ ఆమెను కొట్టు అంట, ఏంది కొట్టేది?
నేను కొట్టని చెప్తున్నాను, అదే ప్లేస్లో నేను ఉంటే
మూతి వాళ్ళతో అందుకే చెప్తున్నా కదా, నిన్ను కొట్టాలా ఫస్ట్, చేసేవన్నీ చేసుకుంటా.
నేనే సన్నం చేసేట్లకైతే నాతో ఉండకపోతుంటివిలే.
మీరు అసలు ఏందో మీద నాకు అర్థమే కాదు, మీ పంచాయతీలు ఏందో అసలు మీ ఆడోళ్ళు
నీ వల్ల నా మీదకి వస్తుంది ఊరికే ఊరికే.
నువ్వు నన్ను బ్లేమ్ చేయకు నేను అన్న, నేను చెప్పలే అన్న.
ఏడ్చుడు ఒకటి నంగ నాచి.
చెప్పింది ఆడు ఎట్లుండ Chitti, నేను అది చెప్తున్నా, నువ్వు ఏడిసి ఏమొస్తా చెప్పవా నాకు?
నాకేమవసరం అన్న? ఇప్పుడు మీరు ఏమన్నారు? నాకు కొడుతుంటే అని చెప్పినారు, ఎందుకు కొడతారు అన్న? నేను చెప్పినాను ఏమన్నా? చూసినారా మీరు?
అరే అది చెప్తే నేనేం చేస్తాను మరి? అది చూపించింది పిచ్చిదా, లేకుంటే ఆడ ఉన్న ప్రూఫ్లు పిచ్చివా?
ఊరికనే నన్ను బ్లేమ్ చేయకండి అన్న, నేను చెప్పలే, నాకు అవసరం కూడా లేదు. ఇప్పుడు నేను Nainiకి అట్లా చెప్తా, ఆయన ఏమన్నా నాకు డబ్బులు ఇస్తాడు, ఈమె డబ్బులు ఇస్తాడు, మీరు ఎట్లా నమ్ముతారన్న మరి?
నేను అదే అంటున్నా Chitti, అందుకే నేను పిలిచి
ఆ మరి ఆమె క్వశ్చన్ చేయ, నన్ను ఎందుకు అడుగుతారన్న మీరు? నాకేం అవసరం ఆమె దాంట్లో చార్జ్ చేయడం?
Vamshi ఎప్పుడైనా చెప్పింది నమ్మడానికి పిచ్చోడు కాదు, చూపించిన కాబట్టి నమ్మిండు.
నేను ఫస్ట్ థింగ్ అదే చెప్పిన Chitti, నేను అది అట్లా చేయదు, దానికి నేను లైక్ నేను నా నన్నే అంటే లైక్ నన్నే ట్రస్ట్ చేస్తుంది ఎక్కువ అని చెప్పిన నేను. నువ్వు అదే నువ్వు అది కూడా అర్థం చేసుకోకుండా నువ్వు ఇప్పుడు ఏడితే ఏం లాభం చెప్పవా? నువ్వు ఫైట్ చేస్తావు ఇంకా దాని గురించి, అది చూపించిన దానికి నేనేం చేస్తా?
దేనికన్నా నన్ను బ్లేమ్ ఎందుకు చేస్తారన్న ఊరికనే? నా క్యారెక్టర్ బ్యాడ్, నా క్యారెక్టర్ బ్యాడ్ అయినట్టే కదా ఈడ.
ఏడిస్తే ఏమొస్తా చెప్పవా? ఎందుకు ఏడవుద్ది?
నీ క్యారెక్టర్ కాదు, నా క్యారెక్టర్.
ఎందుకన్నా ఎందుకు ఎందుకు మరి? ఆమె ఏం చెప్తుంది, ఆమెకి ఇంట్రెస్ట్ లేకపోయినా నేనే ఆయన నెంబర్ ఇచ్చి చాట్ చేపిస్తా అని చెప్తుంది.
ఆయన ఇది కూడా అంటున్నాడు, ఆయన ఇది కూడా అంటుండు, నువ్వు వంశీతో వీడియోస్ చేస్తారు, మీరు ఇద్దరు రిలేషన్ ఓకే, నాకేం పర్లేదు, అయినా కూడా ఉండు, నీకు ఇంత ఫాలోవర్స్ ఉన్నారు కదా, నీ ఐడి తెలుసు, నీ నా నాది ఈ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయట్లేవు.
ఇవన్నీ నేను చెప్పలే అన్న, ప్రామిస్, నాకు అవసరం లేదు కూడా. ఊరికనే నన్ను బ్లేమ్ చేస్తే నేను తీసుకోను కూడా.
ఆ నెంబర్ నేను బ్లాక్ చేసిన, బ్లాక్ చేసింది కూడా నేను చూపించిన.
నువ్వు ఏడోకు Chitti, ఫస్ట్ థింగ్ నువ్వు చేసినావని చేసి ఏడిస్తే ఏం రా Chitti?
అన్న నేనేం చేయలే అన్న, ప్రూవ్ చేయన్న మరి, ఎందుకు ఊరినే చెప్తున్నారు నా మీద?
అరే ప్రూవ్ చేయమంటే ఆడ ఉందే నిజంగానే, లేకుండా నేను ఎట్లా చెప్తా?
ఏముంది ఏముంది ఏముంది?
వాళ్ళు మాట్లాడేవన్నీ
నేను చెప్పలే అన్న, వంద సార్లు అడిగినా నేను ఇదే చెప్తా
అసలు నాకు ఏందే మీతో ఈ పంచాయతీ, రోజు ఒకటి పెడతావు నేను తర నువ్వైతే అసలు నేను నన్ను ఏం చేయమంటావు చెప్పోదా? నాకు నాకు అది తిరిగి కొడదామన్నా కూడా నాకు అయితలేదు తెలుసా, అది
నువ్వు చూ
అన్న.
అంత బాగుంటుంది
మాటకి అట్లా అనొద్దన్న, ఎందుకంటే మీది నాది రిలేషన్ బ్రేక్ అవుతుంది చూడన్న, చెప్తున్నా.
చూడు అట్లా అవుతుంది.
ఎందుకంటే మేము మంచిగున్నా మీతో, మీరు అవన్నీ చెప్తే నేను తీసుకోనన్న, ప్లీజ్ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు చెప్పగట్లా
ఇప్పుడు ఇట్లాంటి చేస్తే బ్రేక్ కాకుండా ఇంకేమవుతుంది Chitti? నువ్వు ఇలాంటి చేస్తే బ్రేక్ అయినా అది పెద్ద యూజ్ ఏమి ఉండదు Chitti.
అన్న. నేను చేయలే అన్న, నేను చెయ్యలే, నాకేం అవసరం అన్న, ఊరుకూరుకనే అన్నీ చెప్పకు. ఈమె చెప్పేది మీరు నమ్మేది, అట్లా ఎట్లా నమ్ముతారన్న మీరు?
నేను చెప్పేది నమ్మలే, చూసింది నమ్మిండాడు.
చూపిరాయని అన్న, మీరు క్లారిటీగా చూసి నాకు బ్లేమ్ చేయన్న, నేను తీసుకుంటా. ఊరికనే చెప్తే తీసుకొని చెప్తున్నా.
నేను చూడకుండా ఎందుకు ఇంత ఆర్గ్యూ చేస్తే చెప్పవా నీతో?
ఇప్పుడు మీరు నమ్ముతున్నారా అన్న?
నేను ఏడిపించేదాకా చేస్తానా?
అన్న మీరు నమ్ముతున్నారా ఇప్పుడు నేను చేసిన అంటే?
అవును నమ్ముతుండు
నమ్మకనే నిన్ను అడుగుతున్నా పిలిచి, అది చూసినా కూడా నమ్మక నిన్ను అడుగుతున్నా.
ఆ మరి నన్ను అడిగినారు కదా, నేను చేయలే అన్న, నేను చెప్పలే అన్న,
అంటే చూసినా కూడా నమ్మట్లేవా?
మరి అది దానిలో ప్రూఫ్లు దానిలో ఏం చేద్దాం?
నాకు తెలియనా, ఫోన్ చేసి కనుక్కోండి, నేనేం చేయలే, నేనేం చేయలే అన్న.
దానంతా అవే వచ్చినాయా? దానంతా అవే గాలి వీట నార్మల్ ఓపెన్ దీనంతా అవే వచ్చినాయి దాంట్లోకి.
అన్న ఊరికనే చూసుకో అన్న, నాకు తెలియదు అవన్నీ మీరే చూసుకోండి, నేనేం చేయలే, నాకేం అవసరం ఊరుకూరుకునే చేయడానికి? ఊరుకూరుకనే మీరు కొడతా అంటే మీ నుంచి ఆ మాట కూడా నేను తీసుకోలేను అన్న, చెప్తున్నా చూసుకోండి.
నేను ఎప్పుడు అన్ను Chitti అట్లా ఫస్ట్ థింగ్, మరి అంత సీరియస్ అవుతుంది అది, అది గలీజ్.
మరి ఇప్పుడు ఎందుకు అంటున్నారన్న మరి? మీది నాది రిలేషన్ ఖరాబ్ చేసుకోవడానికి నేను లేదన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, ఆమె చెప్పేవన్నీ నమ్మకండి మీరు.
ఏడవడానికి ఒకటే వచ్చు, నేను కూడా ఏడిచిన మరి నిన్న.
ఆ ఊరికనే నీళ్ళు కంట్లో నుంచి వస్తాయి కదా, నువ్వు ఏడు మరి చూస్తా, బ్లే బ్లేమ్ చేయకు నన్ను, ఊరికనే చెప్తున్నా నేను.
నువ్వు ఇప్పుడు ఇది దాని ఒకటని ఏం లేదు, నీది కూడా ఉంది ఆడ తప్ప, అర్థమైందా?
అవును Vamshi, end of the day నువ్వు నన్నే అంటావు, నన్నే అంటావు, నువ్వు నన్నే అంటావు, నాకు తెలియదా?
At the end of the day నిన్ను కూడా అంటా, ఎందుకంటే నాకు నీ మీద రైట్ ఉంటుంది, వాళ్ళ మీద లే ఉండదు ఆ రైట్. ఒక చెల్లిగా దాన్ని ఏం అనలేను నేను,
అవును, పిల్లని అన్ని అన్ని విధాలుగా ఉంటుంది.
అన్నీ అనొచ్చు, నాకు ఆ రైట్ ఉంటుంది కాబట్టి. నువ్వు అన్న పడాలి, పడతావు, దాన్ని అంటే అది పడదు. ఎందుకు పడాలి అది?
మరి ఏంటివి ఇవన్నీ?
మరి ఏం చేయమంటావు నన్ను? అవన్నీ ఉండి దాన్ని ఏం చేయాలి?
నేనేం చేయలే అన్న, నేనేం చేయలే అన్న.
అది చేయనంటుంది కదా మరి, అది ఏడుస్తుంది, దాన్ని ఏం చేయమంటావు మరి? అని చూసినంత మాత్రం ఇంకా నన్ను పిచ్చోన్లా కూర్చోవాలి ఇంకా మీ ముందు.
సరే వంశీ, నా ప్రాబ్లం నేను శ్రీప్రభ వాళ్ళతో చెప్పుకొని సార్ట్ అవుట్ చేస్తాను.
ఆయన చెప్పినా ఇదే అంటాడు, ఏం చేస్తాడు
ఏం చెప్పాడు, అది ఎందుకు చేసినావు అని చెప్పి గట్టిగా అడుగుతాడు.
మరి? అడుగు చెప్పు మరి దానికి ఎందుకు అడిగింది అది అట్లా.
నువ్వెందుకు స్టాండ్ తీసుకోవో ఏమో ప్రతిసారి నా టాపిక్లో.
స్టాండ్ తీసుకోమంటే దాన్ని నేను ఏం చేస్తా? అది ఏడుస్తుంటాడా? తేనరు ఏముండదు ఊరికే.
అన్న నేనేం చేయలే అన్న, మీరు వంద సార్లు అడిగినా ఇదే చెప్తా, నాది ఒకటే ఆన్సర్ ఉంటుంది. మీరు మాటికి కొడతా కొడతా అనకండి అన్న, ఎందుకంటే మీది నాది రిలేషన్ బ్రేక్ అవుతుంది చూసుకోండి.
అమ్మాయి ఏందో సోది ఊకే.
ఏడవకు Chitti,
ఈ కరెంటు పోయిన టైంలో కూడా అంత సోది.
ఏడవాకంటే నువ్వు చేసే బ్లేమ్ ఎట్లుంది నాయన? మరి నాది క్యారెక్టర్ అదేనా ఏమన్నా ఊరుకోకనే?
నీ వల్ల ఇప్పుడు కరెంటు పోయిన టైంలో మా చెల్లెని ఏడిపించాల్సి వస్తుంది. అంతా ఏమున్నావు నువ్వు అంతా, నేను ఇది చెత్త ఫ్రాంకులు.
ఇది కూడా ప్రాంకేనా అన్న?
నాకు అమ్మతో నాకు సంబంధం లేదే. నిన్ను ఏ అట్లా చేసాడే నేను నమ్మను. ఫస్ట్ థింగ్ అదే చెప్పిందా జీవనం.
ఎందుకన్నా ఊరికనే అందరినీ
ఏ నేను అన్నా అదే అది చెప్పింది.
అన్ని కామెడీలే అయిపోతాయి. అప్పుడు కూడా అట్లనే చేస్తాం, ఇప్పుడు కూడా అంతే.
సరే సరే పోరు పోరు పోరు.
ఎందుకన్నా అట్లా చేస్తారు? అన్నీ
నీ అమ్మా నీ వల్లనే అంత.
అన్నీ ఇబ్బంది పెట్టేదే కదా అన్నీ చేసేది.
నేను చెప్పింది చెప్తే ప్రాంకులేస్తావు మరి ఆ పిల్ల మీద.
అమ్మా ఏ అది నిజంగా ఏడుస్తుంది నీ.
అన్న అన్నీ ఊరుకూరుకనే అన్నీ చెప్పుకుంటా.
ఏడవకు Chitti,
అప్పుడు కూడా అట్లనే చేసాడు, ఇప్పుడు కూడా అట్లనే. మీకు అన్ని కామెడీగా అయిపోతుంది. నేనే దొరుకుతాను అన్న మీకు?
అన్నీ కామెడీ అయిపోతాయి నీకైతే, అన్నీ కావాలి నీకైతే.
నేనంటే చెప్తా వీడెందుకు చేస్తుండే అన్న.
పోను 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 పోను.
కా కాదన్న ప్రతిసారి నేనే దొరుకుతానా మీకు? ఎందుకు అట్లా చేస్తారు మీరు?
కదా చిట్టి ఒకటే దొరుకుతుంది వీడియోలో అనగానే.
నాకు కూడా చూడు,
ఏందో ఈ నయనతార ఏం చేసినావని ఏడిపించి మా చెల్లెని అలిగినావా? అలుగు పోను పోను పోను. పాపం అది
అన్న ఇంకోసారి ఏం చెప్పినా నమ్మకన్నా.
అసలు అమ్మలే ప్రాంక్ ఏది తిక్కడదారా దీనికి ఇంకా తెలియదా? ఏడుతుంది ఇంకా. ప్రాంక్ చేసినావే నమ్మేది ఏంటి అసలు?
ఎప్పుడు ఎందుకన్నా నన్నే బలి చేస్తారు అంతా?
నువ్వు అల్కాగా దొరికినావు మా టీంకి.
ఇదే నాకు సంబంధం లేదు. నేను పండుకున్నా, వచ్చింది ఇట్లా చిట్టిని, ఇప్పుడు చిట్టిని ఏడిపిలే కదా
మాకు
నా ఎప్పుడు ఏడిపిలే.
ఏడిపిద్దామన్నది.
అవును పాపం అట్లనే నన్ను ఎప్పుడు ఏడిపిలే.
నేను నేను అది కూడా అన్నా ఆ రోజు అట్లా అట్లనే చేసి ఏడిపించినవి కారెమ్మడి ఉరికిచ్చినవి ఇప్పుడు అట్లా ఏకే అంటే లేదు ఏం కాదు చిట్టియే దొరుకుతుంది, చిట్టియే బక్రా అవుతుంది అని చెప్పింది.
ఎవ్వరు లేరు టీంలో ఇంకా.
టీంలో ఎవ్వరు దొరకలేదట, నువ్వు కదా దొరికింది.
ఎందుకంటే కొత్తగా వచ్చినావు, నీకే తెలుసు అన్నీ.
ఇట్లా చేస్తుంది చూడన్నా. ఏం తెలుసు నాకు అన్నీ.
ఎర్రిపప్పం చేయాలి కదా.
చూసినా ఎంత పెద్ద మాట అన్నది.
సో గైస్, ఈ వీడియో కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to నా ఇద్దరు ముచ్చట్లు.
ఇంకొకసారి పిలిచాను నేను, పైకి రా కిందికి రా దూరాడా ఈడుండు అని చెప్పి.